హలో ఫ్రెండ్స్, చాలామంది మేము దోశలు చేసుకుంటుంటే అస్సలు సరిగ్గా రావట్లేదు, పెనం కంటుకుపోతున్నాయి, లేదంటే విరిగిపోతున్నాయి ఇలా చెప్తూ ఉంటారు. అయితే పెనం ప్రాబ్లమా పిండి ప్రాబ్లమా అని చెప్తూ ఉంటారు కదా. మీరు గనక పిండిని అంటే దోశ పిండిని పర్ఫెక్ట్ కొలతలతో వేసుకొని ప్రిపేర్ చేసుకొని దోశలు పోసుకుంటే పెనం కంటుకోకుండా విరిగిపోకుండా చాలా నీట్గా వస్తాయి. 3 కప్పుల రైస్కి 1 కప్పు మినప్పప్పు తీసుకోండి, పర్ఫెక్ట్ కొలత అనమాట. నీట్గా కడిగి 4-5 గంటల సేపు నానబెట్టుకోవాలి. పిండిని ఇంకా 10 నిమిషాల్లో మిక్సీకి వేస్తాం మనంగా పిడికెడు రైస్ని యాడ్ చేసుకొని 10 నిమిషాల తర్వాత అందులోంచి వాటర్ తీసేసి 2 సార్లు నీట్గా కడిగి కొంచెం కొంచెం రైస్ని మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ బట్టి తీసుకోవాలి. ఇందులో రైస్ని యాడ్ చేసుకున్నాం కదా, దీని వలన దోశలు ఎర్రగా వస్తాయన్నమాట. మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒకసారి గంటితో ఇలా కలిపామంటే ఈవెన్గా కలిసిపోతుంది. మూత పెట్టేసి ఓవర్ నైట్ బయట ఉంచామంటే పిండి కాస్త పులుస్తుంది. ఇప్పుడు ఈ పిండిలోంచి మీకు ఎంత కావాలో అంత తీసుకొని దోశలు పోసుకున్నట్లయితే దోశలు మీకు సాఫ్ట్గా కావాలంటే కొంచెం మందంగా పోసుకోండి, క్రిస్పీగా కావాలంటే కొంచెం పల్చగా పోసుకోండి. దోశ పెనంతో అసలు పని ఉండదండి. దోశ బ్యాటర్ పర్ఫెక్ట్గా ఉంటే దోశలు నీట్గా వచ్చేస్తాయి. ఇంతేనండి. వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి.